Hi friends, good morning, good evening, advance good night. Srikala బాగున్నావా? ఏం చేస్తున్నావు, ఏం సంగతులు చెప్పు.
నిన్న ఎంగిలి పువ్వు వేసి ఫస్ట్ bathukamma చేసినాం.
ఆ, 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 ఆ,
ఇవాళ రెండో రోజు అనమాట. అటుకుల bathukamma తయారు చేస్తున్నాం. అటుకుల bathukamma రెండో రోజు. ఇగో ఇది తంగేడి పూత, తెల్ల గన్నేరు, పింక్ గన్నేరు, ఎల్లో గన్నేరు, నూరు వరాలు, నందివర్ధన, లాస్ట్ బంతి పువ్వు.
ఆ, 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 ఆ. ఇన్ని గన్నేరు పూలు ఉండాలా?
అంటే మన ఇళ్ళలో దొరికినాయి ఇవన్నీ.
ఓకే.
ఈ బంతి పూలు అచ్చం బంతి పూలు అన్నమాట.
ఇవాళ నైవేద్యం ఏంటి?
ఇవాళ అటుకులు, బెల్లం ప్లస్ పరమాన్నం.
అటుకులు, బెల్లం, పరవన్నం.
పరమాన్నం
అసలు ఎట్లా ఈ bathukamma ఎట్లా తయారు చేయాలా? సింపుల్ చెప్పు.
సింపుల్గా అంటే ఇగో ఇట్లా ఆకులు కోసుకొని పేర్చుకొని, అంటే బంతి పూలకైతే కొత్త పుల్లలు పెట్టుకొని ఇట్లా చేసుకొని సింపుల్గానే వేస్తాను నేను.
ఆగురా ఆగురా, సింపుల్ చెప్పు కదా. ఎట్లా?
అరే బంతి పూలకి
పుల్లలు గుచ్చడం,
ఆ, ఆ,
తంగేడి పూత తెచ్చుకోవాలి ఫస్ట్. అసలు లెక్క తంగేడి పూత, గునుగు పూత అన్ని తెచ్చుకోవాలి.
ఆ, ఆ, ఆ.
కానీ ఇప్పుడు గునుగు ఉండట్లే, తంగేడి పూత కూడా దొరకలేదు నాకు. నేను కష్టం అట్లా అడుగుతున్నాను. తంగేడి పూత, మా ఇంట్లో ఉన్న పూలు, బంతి పూలు అన్ని తెచ్చుకొని ఫస్ట్ కింద ఒక ప్లేట్ వేసుకొని దాని మీద ఒక టేకాకు వేసుకొని ఇట్లా తంగేడి పువ్వు చుట్టూ పెట్టి ఇట్లా పూలు పెట్టి అందులో ఇలాంటి ఆకులు మొత్తం పోసుకుంటూ step by step step by step వేసుకోవాలి.
ఆ, ఉమ్, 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 ఉమ్.
పేర్చుకున్నాక అంత అయిపోయాక గౌరీదేవిని చేసుకుని పైన పెట్టుకోవాలి.
గౌరీదేవి ముఖ్యమా? ఆ పసుపుతో చేయాలా?
పసుపుతో చేసుకోవాలి.
ఆహా.
చేసుకొని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని అప్పుడు bathukamma ఆడటానికి పోవాలి.
ఆ. 9 రోజుల పాటు. 9 రోజులు ఒకటే నైవేద్యమా? రోజు ఒక నైవేద్యం?
రోజుకొక నైవేద్యం, రోజుకొక నైవేద్యం.
రోజుకు నైవేద్యం. అది bathukamma అంటే ఎవరు
నేను నాకు అంత చరిత్ర తెలియదు,
తెలియదా?
తెలవదుగా
తెలియదా కదా?
నాకు అంత చాలా పెద్ద చరిత్ర ఉంటుంది దానికి, కానీ నాకే చరిత్ర తెలియదు.
చరిత్రే ఉంది.
అడగాలి అయ్యగారు.
కనుక్కోవాలి కదా, bathukamma అంటే ఒక కథ ఉంది.
అదే నేను ఇందాక అడుగుదాం అనుకున్నా కానీ నీకు తెలవదని నేను అనుకోను.
కథ ఉంది, పెద్ద కథ ఉంది.
ఫ్రెండ్స్, bathukamma అంటే చరిత్ర తెలిసిన వాళ్ళు ఒక కామెంట్ పెట్టండి. మా ఆమెకు చెప్తాను కథ, మీ కామెంట్ చూసి, ఓకేనా? తెలంగాణలో bathukamma మాత్రం బ్రహ్మాండంగా చేస్తారు ఫ్రెండ్స్. మా ఆమె మాత్రం మా గ్రామంలో 4 సార్లు 3 సార్లు పెట్టారు bathukamma గ్రామం. మా వాళ్ళు ఎక్కువ మాట్లాడలేవారు ఫ్రెండ్స్. అందరు ఖాతా వీడియోలు చేయించు అంటారుగా, 2 మాటలు మాట్లాడగానే కథం. ఇక మా అమ్మ ఇప్పుడు లేవాలా, ఇప్పుడు ఇంట్లో పోవాలా చూస్తుంది, అవునా? అగో ఇక అంతే ఫ్రెండ్స్. నేను ఒక్కడిని తిప్పలు పడతా ఉంటే ఎప్పటి నుంచో వీడియోలు చేసేది మీ అందరికీ అయింది తెలియదు, కానీ నేను చెప్పను. ఇక అయింది చాలా బాధలు పడుతూ ఉంటారు సింగిల్గా, ఏం తెలియదు పాపమా. వీళ్ళు పొలం కాడికి పోయి గడ్డి పీక కూడా పొద్దున్న బీతురు కదా కదా.
అంటే అన్ని చేసిన bathukamma నేనే రెడీ చేసిన, నాకు చెప్పు.
చేస్తుంది నువ్వేలే, కానీ ఎట్లా చేసి చెప్పండి చెప్పడం రాట్లా. అంటే కోపాలు ఎక్కువ.
ప్రసారం చేయాలి.
ఈ రోగం గడుచుడు ఆ లైన్ అడుగుతున్నారు ఫోన్కి.
ఒరే, ఎవరు ఫోన్ ఇచ్చామా?
ఫోన్ వచ్చిందా?
ఇదేరా
అది ఫ్రెండ్స్, 9 రోజుల పాటు మా ఇంట్లో అయితే ఏ రోజున ఇదే పరిస్థితి ఉంటుంది.
హలో
నైవేద్యాలు చేయడం, 9 రోజులు bathukamma ఆడటం, రాత్రి లాస్ట్ రోజు డీజే గీజే సంబరాలు.
bathukamma దుర్గమ్మ.
మళ్ళీ ఫస్ట్ టైం మా బజార్న కనకదుర్గమ్మ పెట్టాము. కనకదుర్గమ్మ bathukamma మొత్తం కమిటీ మాదే అనమాట. మేమే మా కమిటీయే.
ఇదేరా
మొత్తం 30 మంది దాకా ఉన్నాం పిల్లగాళ్ళం.
నాకు
అందరం కూడా పార్టీ, కులం, మతం, ద్వేషం ఇలాంటి ఏమీ లేకుండా అందరం కలిసి పెట్టుకున్నాం.
అయిపోయినాయి రెండు ప్రసాదం చేయాలి ఇక.
చూశారుగా ఫ్రెండ్స్, మరి మీరు మీ కాడ ఎట్లుంది?
అటుకులు బెల్లమను పరమాన్నం
మామూలు సంబరాలు మా కాడ జనం అంతా కలిసి కూడా రోజు కోలాటం వేసి బతుకమ్మలు ఆడి ఓ చెమట్ల గారి నైట్ పొద్దున్న దాకా పని చేసుకోవడం, సాయంత్రం రోజు బతుకమ్మ ఆడటం.
ఇలా శృతి
వీడు ఎందుకు ఎగురుతున్నారా? ఉత్తప్పుడు ఎగరబట్టి ఎగరట కెమెరా అని చెప్తే ఓ మాకు ఓ ఆడోళ్ళు ఆడోళ్ళు ఫోన్లు, వీళ్ళు కమిటీలు మీటింగ్లు, చీరలు కొంటాలు, ఓ గాజులు కొంటాలు, ఆడోళ్ళు ఆడోళ్ళు ఓ మీటింగ్లు పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఇక్కడ అమ్మవారు ఉందిగా
రోజు చీరలు కొంటున్నారు, తర్వాత గాజులు, పసుపు కుంకుమలు, ఇవన్నీ కూడా గ్రూపులు.
మంగళవారం. డ్రెస్ కోటింగ్ కావాలనుకుంటున్నాం, డ్రెస్ కోటింగ్ కావాలనుకుంటున్నాం.
ఇంకా డ్రెస్ కోటింగ్ అంట కోలాటం కోసం ఓ రకరకాలుగా అన్ని. రోహన్ నువ్వు రావట్లే, రోహన్ నీకు వెళ్ళి నీకు పెట్టలా.
ఎట్లా వచ్చింది బాబా? మంచిగా వచ్చిందా?
బాగానే వచ్చింది, ఏం పోవాలా, ఏం లేదు.
వంకర పోయిందా ఎటన్నా? పోయినా టైం లేదు.
ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో మాత్రం 9 రోజుల పాటు మొత్తం హడావిడి హడావిడిగా ఉంటుంది. పొలం కాడికి పొద్దున్న పోవటం, పొలం పనులు చేసుకుని రావటం, బతుకమ్మని చేసుకోవడం, ఆట ఆడటం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.